టైపాటి జ్వరం రావడం జరిగింది టైపాటి జ్వరంలో మెదడువాపు రావడం జరిగింది నిరుపేద కుటుంబంలో ఉన్న అమ్మమ్మ తాతయ్యలు నిరుపేద కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు వైద్యం జయించారు దేవుని మహాకృప చేత మెదడువాపు టైపాటి జ్వరం తగ్గిపోయింది వారు సంతోషిస్తున్నారు మా కుమారుడికి లేక మా మనవానికి మా మనవుడికి టైపాటి జ్వరం తగ్గింది మెదడువాపు తగ్గింది అని సంతోషిస్తున్నారు కానీ ముఖ్యమైన కారణాలు రెండు నా శరీరంలో మిగిలి ఉన్నాయి ఒకటి కంటి చూపలేదు రెండు మాట్లాడడానికి నోటి లేదు ఈ విషయాలు వారు గమనించి తెలుసుకున్నప్పుడు మెదడువాపు టైపాటి జ్వరం కంటే ఈ రెండు విషయాలు వారికి బలంగా నా ఆ వారిని ఇబ్బంది పెడుతూ వచ్చాయి ఏం చేయాలి అని ఆలోచన చేస్తూ ఉండగా ఏం చేయాలని ఆలోచన చేస్తూ ఉండగా దేవుని మహాకృప చేత దేవుడు అద్భుతమైన రీతిలో ఒకరోజు రాత్రి తల్లిదండ్రులు అమ్మమ్మ తాతయ్యలు ఏదో మాట్లాడుకుంటున్న సమయంలో వారు ఏదో నన్ను అడిగినప్పుడు ఊహించని రీతిలో వారు అడిగిన మాటకు సమాధానం ఇచ్చారట దేవుడు అద్భుతంగా ఆ విషయాల్లో కార్యం చేశాడు ఆ విధంగా కొనసాగుతున్నా ఆ విధంగా కొనసాగుతున్నా వయసు పెరుగుతూ ఉంది వయసు పెరుగుతూ ఉంది స్వార్థికుడు దేవుని వాక్యం అందిస్తూ అందించడానికి నా దగ్గరకు వచ్చాడు కర్పత్రికలు పంచుతూ యేసు క్రీస్తు ప్రభు ప్రేమను అని శిల్వ మరణాన్ని తెలియజేస్తూ నా దగ్గరకు వచ్చాడు నా దగ్గరకు వచ్చి అయ్యేసు ప్రభు నమ్ముకో భూసంబంధమైన నేత్రాలు లేకపోయినా పర్వాలేదు ఒకరోజు మహిమలో ఉంటావు యస్సు క్రీస్తు ప్రభుత్వం కన్నులాన చూస్తావు పాపాలు క్షమించబడతాయి నీ పేరు జీవగ్రంథంలో రాయబడుతుంది రెండో మరణం తప్పుతుంది పాతాళం ఉంది నరకం ఉంది తప్పించబడతావు యేసు ప్రభుని అంగీకరించడం ద్వారా అని ఆ సహోదరుడు లేక స్వార్థికుడు దేవుని వాక్యం బోధిస్తూ ఉన్నాడు నేను ఆ సహోదరుడితో ఆ సువార్థికుడుతో అన్నాను నా నేనేమి పాపం చేయలేదు వేసుప్రభ నమ్ముకోవాల్సిన అవసరం అంతగా లేదు ఏదైనా ఉంటే తర్వాత ఆలోచించేద్దాం అని చెప్పాను అని చెప్పిన తర్వాత ఆ స్వార్థికుడు నా కొరకు ప్రార్థన చేసి వెళ్ళాడు వెళ్ళిన తర్వాత వెళ్ళిన కొన్ని రోజులకు మా ఇంటి పక్కన ఒక కుటుంబం వారు మందిరానికి వెళ్తారు మందిరానికి వెళతారు మధురానికి వెళుతూ వాళ్ళను పలకరించారు ఆ ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నావు కంటి చూపు లేదని విచారంతో ఉన్నావు వేదం చెందుతూ ఉన్నావు మధురానికి రమ్మని చెప్పి తీసుకువెళ్ళారు అది బస్ పరిష్ మధురానికి తీసుకువెళ్లారు మందిరానికి తీసుకు సండే స్కూల్ పరిచర్య జరుగుతా ఉంది సండే స్కూల్ పరిచర్యలో కూర్చోబెట్టారు వారు వారు అక్కడ దేవుని వాక్యాన్ని దేవుని ప్రేమను తెలియజేస్తున్నారు యేసు ప్రభు నమ్ముకున్న ద్వారా ఎలా పాపాలు క్షమించబడతాయో నమ్ముకోకపోతే నరకం నరకముందో వారు దేవుని ప్రేమ దేవుని వాక్యాన్ని దేవుని వాక్యంలో కథల రూపంగా తెలియజేస్తున్నారు ఆ రోజు రోమిల్ రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచ్చిన ఆధారంగా తీసుకొని ఏ భేదం లేదు అందరూ పాపం చేశారు దేవుడు గ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అనే వాక్యాన్ని వారు బోధిస్తూ ఉన్నారు అలాగూ అదన పరిచయం ముగించబడింది తిరిగి గృహానికి వెళ్ళాను వారు ఆరాధన పరిచయం ముగించుకొని వారితో పాటు తిరిగి గృహానికి వెళ్లాను ఆ వారదినాలు నా హృదయంలో ఒక వేదన ఆ చిన్న వయసు నుండి నాకున్న ఒక ఆ అలవాటు ఏంటంటే ఏదైనా మాట చివునబడినప్పుడు ఆ మాట మనసులో నిలిచిపోతుంది నేను ఆలోచన చేస్తా ఉన్నా నేను పాపంలో ఉన్నా నేను మరణిస్తే ఎక్కడికి వెళ్తాను నా పరిస్థితి ఏంటి ఆలోచన చేస్తా ఉన్నా వార దినాలు గడిచిపోయింది రెండవ ఆదివారం మరలా మందిరానికి వెళ్ళాను వరదే క్రమంలో దేవుని వాక్యం బోధిస్తూ ప్రకటన గ్రంథం ఇరవై అబ్ధ్యా పదిహేనవ వచ్చినం ఆధారాన్ని చేసుకుని దేవుని వాక్యం బోధించారు ఎవరి పేరైనా జీవగ్రంథంలో రాయబడకపోతే వాడు అగ్నిగుండంలో పడవేయబడతాడు ఈ వాక్యము బలంగా పనిచేసింది పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో యేసు క్రీస్తు సొంత రక్షకునిగా అంగీకరించారు పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం జనవరి రెండవ తేదీ సంపూర్ణమైన బాప్తిష్మంలో పాలు పంపులు పొందడం జరిగింది అలా ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం నేను మా తల్లిగారు ప్రభు పరిచర్ కొరక తీర్మానించుకొని మార్పు స్వార్థ పదహారోధ్యాయ పదిహేను వచ్చిన ప్రకారం మరి మీరు స్వలోకమునికి వెళ్లి సర్వసృష్టికి స్వార్థను ప్రకటించుడి అని వచ్చిన ఆధారంతో పరిచయం చేస్తూ గుంటూరు ప్రకాశం జిల్లాలో దేవుని వాక్యాన్ని బోధిస్తూ ప్రకాశం జిల్లా దర్శి ప్రాంతానికి రాగా దర్శిలో ఉన్న దేవుని సేవకులు దేవుని దాసులు ప్రియులు షాలిమరాజు గారు వారి స్థానిక సంఘంలో చేర్చుకొని ఆ దినం బైబిల్ స్టడీలో దేవుని వాక్య ధ్యానం చేయడానికి సమయం ఇచ్చి దేవుని వాక్యం ధ్యానం చేయగా సహవాసంలో పాలు ఇచ్చి అలాగూ సంఘంలో చేర్చుకున్నారు వారు ఆదరిస్తూ ఉన్నారు పరామర్శిస్తున్నారు చుట్టుపక్కల స్థానిక సంఘాలను పరిచయం చేసి మరి ఆంధ్ర తెలంగాణ కర్ణాటక రాష్ట్రాల్లో దేవుని పరిచయంలో వాడుకుంటూ దేవుని సేవకులు పరిచయం చేస్తూ వచ్చారు అలాగూ కొనసాగుతూ ఉండగా రెండు వేల నాలుగవ సంవత్సరం మార్చి నెల పద్దెనిమిదవ తేదీ మతలిగారు ప్రభు నందు నిద్రించారు ఆ తర్వాత నుండి దేవుని సేవకులు దేవుని దాసులు దైవజనులు ప్రియులు ఆదాంగారితో కలిసి స్థానిక సంఘంలో ప్రదరణ సహవాసంలో కొనసాగుతున్నారు దేవుని సేవకులు ఎంతగానో ఆదరించారు ప్రోత్సహించారు పురుకులుపురించారు అలాగే కొనసాగుతూ ఉండగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మార్టూర్లో దేవుని సేవకులు తైవ ప్రియులు రాజరత్న గారు పర్చూరులో ఉన్న దేవుని సేవకులు తైవ ప్రియులు రాజరత్ పర్చూరులో ఉన్న సుగంరావు గారితో దేవుని సేవకులు గారు మాట్లాడినప్పుడు మరి ఆ విషయాన్ని నా భవిష్యత్తును గుర్చున్న ఆ విషయాన్ని తెలియజేసినప్పుడు వారు ఒక నా యొక్క వివాహ విషయాన్ని వారు నిర్ణయం తీసుకొని ఒక సహోదరి మరి వారికి పరిచయమైన సహోదరితో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నవంబర్ నెల ఇరవై ఏడో తేదీ వివాహం జరిగించడం జరిగింది ఆ తర్వాత దేవుని మహాకృప చేత దేవుని సేవకులు దైవజన్లు ప్రియులు పెద్దలు ప్రియులు మన మధ్యలో ఉన్న ఏలీ గారు ఇంకా మిగిలిన సంఘ పెద్దలు కూడా ప్రోత్సహించి నా వివాహ కార్యక్రమాన్ని జరిగించడం జరిగింది ఆ తర్వాత మరి రెండు వేల పదిహేను సంవత్సరంలోని ఇక్రాంగుల కోటలో గవర్నమెంట్ వారు నాకు స్థలం ఇగా శివరాజ్ నగర్ లో కోటలో స్థలం ఇగా ఉన్న స్థానిక సంఘం దేవుని సేవకులు పెద్దలు ఇతర స్థానిక సంఘాలు ప్రోత్సాహంతో మరడ మందిరాన్ని నిర్మించి అక్కడ పరిచయ ఏర్పాటు చేసి పరిచర్యను వారు అప్పగించడం జరిగింది ఆనాటి నుండి నేటి వరకు శివరాజ్ నగర్ కాలనీలో కాలనీలో క్రిస్టియన్ అసెంబ్లీ పేరుతో పరిచర్య చేస్తా ఉన్న తర్వాత నా వివాహం తర్వాత దేవుని సేవకులు దైవ ప్రియులు ప్రియులు పాల్ గారు దేవుని సేవకులు దైవజన్లు ప్రియులు దేవప్రసాద్ బ్రదర్ గారు వీరందరూ పరిచయమై పరిచర్యలో ప్రోత్సాహాన్నిస్తూ ఎప్పటికప్పుడు నా క్షేమ సమాచారాన్ని తెలుసుకుంటూ మేమున్నామని ప్రోత్సాహాన్ని అందిస్తూ ఆ పరిచర్యలో వారు ప్రోత్సాహాన్ని ప్రతిక్షణ అందిస్తూ ఉన్నారు ఇది నా రక్షణ అనుభవ సాక్ష్యం దయచేసి ఇందుల మధ్య పరిచర్య జరుగుతుంది ఈ విషయాన్ని వ్యక్తి మా పరిచర్య కోసం మా దేవుడానికి పరిచర్య కోసం సంఘ క్షమాభివృద్ధి కోసం మీ అనుదిన వ్యక్తిగత సొంత జ్ఞాపకం చేసుకోవాల్సిన మనం చేస్తూ ఎంత సాక్షి అనుభవిస్తున్నాను సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి చేరున్న దైవ సేవకులకు హృదయపూర్వకాలను తెలియజేస్తూ సమయాన్ని ముగిస్తున్నాం మంచి చక్కటి సాక్షి మనం మనం విన్నాం కాబట్టి ఇజ్రాయిల్ గారి సంఘ పరిచర్య కొరకు వారు వెళ్తున్నటువంటి ప్రయాణాల కొరకు దేవుడి మంచి ఆరోగ్యమును అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుడు తనకిచ్చినటువంటి దర్శనం బట్టి మొదటి దినాలు ఎలాగో తీర్మానం చేసుకొని ఆ ప్రాంతాలకు వెళ్ళి దర్శి ఈ ప్రాంతానికి వచ్చి దేవుని స్వార్తను ప్రకటిస్తున్నారు రాబోయేటువంటి దినాలలో కూడా ఆత్మల భారం కలిగే ప్రాంతాలకు వెళ్తుండగా దేవుడి వారికి మంచి వర్తమానముల ద్వారా దేవుడు అనేక మందిని ప్రభు వైపు ఆకర్షించినట్లుగా మనం అందరం ప్రార్థించేద్దాం దయచేసి ఈ సమయంలో ఈ కానుకల నిమిత్తము